హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? This is Priyanka, welcome back to our channel Supriyanka vlogs. Karthika మాసంలో ఎవ్రీ శివయ్య టెంపుల్లో కూడా ఇలా ఆకాశదీపం అయితే వెలిగిస్తారు కదా. సో మా ఇంటి దగ్గరలో ఇష్టకామేశ్వరి అమ్మవారి టెంపుల్లో ఇలా రోజుకి ఒక ఫ్యామిలీ అనుకొని ఇలా ఆకాశదీపం అయితే వెలిగిస్తున్నారనమాట. సో మమ్మీ డాడీ కూడా ఒక వన్ డే అనుకొని వెళ్ళారు. సో ఇంకా పూజ గట ఇదంతా చేయించిన తర్వాత మమ్మీ వాళ్ళతో అయితే ఆకాశదీపం పెట్టించారనమాట. అండ్ జ్వాలా తోరణం రోజైతే ఇలా దేవుణ్ణి గుడి చుట్టూ ఊరేగించారనమాట పల్లకిలో. అగారో వాళ్ళ సిక్స్ ఇన్ వన్ హ్యాండ్ బ్లెండర్లో మనం చాలా చేసుకోవచ్చు అనమాట. ఇంత ఎక్విప్మెంట్ ఇస్తారు మనకి. సో మెయిన్ హెడ్కి ఇవన్నీ కనెక్ట్ చేసుకోవాలన్నమాట. ష్రెడ్డింగ్ చేసుకోవచ్చు, స్లైసింగ్ చేసుకోవచ్చు, చాపింగ్ చేసుకోవచ్చు, విస్కింగ్ చేసుకోవచ్చు, ఫ్రాతింగ్ చేసుకోవచ్చు అనమాట. సో వెజిటబుల్స్ ఏమన్నా చాప్ చేయాలనుకుంటే అక్కడ మనకు కావాల్సిన slicer అటాచ్ చేసుకొని మనం చేసుకోవచ్చు అనమాట. సో నేనైతే ఇవాళ పొటాటోస్ సన్నగా స్లైసెస్లా కట్ చేద్దాము అని అనుకుంటున్నాను. సో అందుకే దానికి సంబంధించింది అటాచ్ చేస్తున్నాను అనమాట. జస్ట్ అట్లా పెట్టి చిన్నదిలా ప్రెస్ చేస్తే సరిపోతుంది. సో అది అలా క్లోజ్ చేసేసిన తర్వాత అక్కడ లాక్ అని కనిపిస్తుంది అనమాట మనకి. సో ఇలా తిప్పి లాక్ చేసుకుని ఇక్కడ టైమర్ సెట్ చేసుకోవచ్చు. అండ్ టూ మోడ్స్ అయితే ఉంటాయి అనమాట. మనకి కొంచెం హై స్పీడ్లో కావాలంటే హై స్పీడ్ అలా సెలెక్ట్ చేసుకోవచ్చు. సో జస్ట్ ఇంకా బటన్ అలా నొక్కగానే కూడా మంచిగా స్లైస్ అయిపోయింది అనమాట. చాలా బాగా స్లైస్ అయింది. Product link డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరికైనా కావాలంటే తీసుకోండి. ఇది వచ్చేసి లాస్ట్ సాటర్డే అనమాట. మిన్నుకి తులాభారం ఇద్దామని అనుకున్నాము. యాక్చువల్లీ జున్నుకైతే థర్డ్ మంత్లోనే తులాభారాలు అన్నీ ఇచ్చేసామన్నమాట. కానీ మిన్ను టైంలో కుదరలేదు. మా హస్బెండ్ చెన్నైలో ఉండడం, ఇంకా తను లేకుండా ఇవ్వడం ఎందుకని చెప్పేసి ఇవ్వలేదనమాట. సో ఇంకా నెక్స్ట్ వీక్ ఎలానో అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాం కదా, అందుకే మా హస్బెండ్ వచ్చారు ఇవన్నీ మొక్కులు తీర్చేసుకుని వెళ్దాము అని. సో ఇంకా అప్పటికప్పుడు ప్లాన్ చేసుకొని తులాభారానికి అరేంజ్ చేసుకున్నాం అనమాట. బెల్లం ఇద్దాము అనుకున్నాం తులాభారంలో. సో మా వాడు చూసారు కదా, ఇంకా బయటకు అనేసరికి ఇద్దరు పిల్లలు కూడా ఫుల్ యాక్టివ్ అయిపోతారు అనమాట. నేను ఎప్పుడో త్రీ ఇయర్స్ బ్యాక్ డ్రెస్ వేసుకున్నాను, అసలు ఫిట్ అవుతుందని కూడా అనుకోలేదు. త్రీ ఇయర్స్ బ్యాక్ వేసుకున్నాను, స్టిచ్ చేయించుకున్నప్పుడు మళ్ళీ వేసుకోలేదనమాట. సరిపోతే వేసుకుందాం, లేదంటే లేదు అన్నట్టుగా తీసాను. బట్ ఫిట్ అయితే చాలా చాలా బాగుంది. వేసుకున్న వెంటనే బాగా అనిపించి ఇంకా ఆ డ్రెస్సే ఉంచేసుకున్నాను అనమాట. అండ్ దీంతో గెట్ రెడీ విత్ మీ కూడా చేశాను, ఎవరైనా చూడకపోతే చూడండి. అండ్ ఈ టెంపుల్ మన ఛానల్ చాలా సార్లు చూపించాను, వేణుగోపాల స్వామి టెంపుల్ అనమాట. మాకు చాలా నమ్మకము.
సో అందుకే జున్నుకు కూడా అక్కడే ఇచ్చామన్నమాట తులాభారం. సో మిన్నుకు కూడా అక్కడే ఇద్దాము అన్నట్టుగా తీసుకొని వచ్చాము. జనరలీ టెంపుల్ ఎప్పుడు ఖాళీగానే ఉంటుంది స్పెషల్ డేస్లో తప్ప, ఎందుకంటే బాగా లోపలికి ఉంటుంది కదా, సో ఎక్కువ ఎవరు రారు. సో మేము ఇలా వెళ్ళి చెప్పామన్నమాట తులాభారం ఇద్దాం అనుకుంటున్నామని. సో అప్పుడు అవన్నీ తీసి సెట్ చేస్తున్నారు. కానీ ఆ రోజు సాటర్డే, అందుకే కొద్దిగా జనం అయితే ఉన్నారనమాట. అండ్ ఏవో పూజలు కూడా జరుగుతున్నాయి. అండ్ తులాభారం కోసం అంతా సెట్ చేస్తున్నారనమాట. జున్నుకి ఇచ్చాం కదా, సో అది చిన్నగా అనిపించింది, అది గుర్తుందనమాట చిన్నగా ఉంటుందని. సో మిన్ను ఇప్పుడు సిక్స్త్ మంత్, సో ఎలానో ఏంటో అని అనుకున్నాము. కానీ వాడైతే ఎంత హ్యాపీ ఫీల్ అయిపోయాడో, ఏదో కొత్తగా ఉంది ఉయ్యాల అనుకున్నట్టున్నాడు. సో పంతులు గారు అయితే ఫస్ట్ బాబు వాళ్ళ మదరు ఫాదరు పెట్టండి అని అన్నారు అనమాట. యాక్చువల్లీ మమ్మీ వాళ్ళు మొక్కుకున్నారు కదా, వాళ్ళు పెట్టాలని మేము అనుకున్నాము. కానీ పంతులు గారు అయితే నన్ను మా హస్బెండ్ని పెట్టమన్నారనమాట. తర్వాత జున్నుతో పెట్టించారు. తర్వాత ఇంకా మమ్మీ డాడీ అయితే పెట్టారనమాట. అందరూ కూడా ఒక్కొక్కటి పెట్టాము. సో వీడియో అక్కడ ఉన్న వాళ్ళని వేరే వాళ్ళని తీయమని ఇచ్చా అనమాట. మా చిన్నోడు చూసారు కదా, ఇంకా అలా నవ్వుతూనే ఉన్నాడు అందులో పడుకొని. అండ్ విజయనగరం సైడ్ వాళ్ళకి తులాభారాలు ఇవన్నీ ఎక్కువ అలవాటు లేదంట. సో అందరూ వింతగా చూస్తున్నారనమాట. అండ్ వాళ్ళందరూ కూడా అడిగారు మీరు ఏ ఊరు వాళ్ళు ఇది అది అని. బట్ ఇంకా మా సైడ్ ఈస్ట్ గోదావరి సైడ్ అయితే చాలా ఎక్కువ ఉంటాయి తులాభారాలు. అండ్ పంతులు గారు పూజ ఇదంతా చేసిన తర్వాత ఇంకా దేవుడి దర్శనానికి అయితే వెళ్ళామన్నమాట.
టెంపుల్ అయితే చాలా చాలా బాగుంటుంది. చాలా స్పేషియస్గా, చాలా ప్రశాంతంగా, ఓల్డ్ టెంపుల్, చాలా ఇయర్స్ బ్యాక్ టెంపుల్ అనమాట. చాలా చాలా బాగుంటుంది. సో దర్శనం ఇదంతా అయిపోయిన తర్వాత పంతులు గారు అయితే ప్రసాదం ఇచ్చారనమాట. అప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఇంకా జున్నుకి బాగా ఆకలేసింది అనమాట. ఉదయం టిఫిన్ తినలేదు. సో అక్కడ ప్రసాదం ఇదంతా తినిపించిన తర్వాత మేమైతే ఇంటికి స్టార్ట్ అయ్యామన్నమాట. తులాభారం అయితే చాలా చాలా బాగా అయింది. అన్ఎక్స్పెక్టెడ్గా ప్లాన్ చేసుకున్నాము. So that's it for the video guys. If you like the video, please do like, share and subscribe to our channel. See you in another video. Bye guys.